నమస్కారం ఈరోజు ప్రియతమ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు వెలుగు యావత్ రాష్ట్రంలో మేము వచ్చేందు వెన్నుపోటు దినం పాటిస్తా ఉన్నాం ఈ రోజు మొత్తం జిల్లా కేంద్రాల్లో కానీ ప్రతి కాన్స్టెన్సీలోని ప్రతి చోట కూడా యావత్ రాష్ట్రంలో వచ్చిన ఈ దినం పాటిస్తాడము ప్రతి విలేజెస్ నుండి మన మదనపల్లి కాల్ చేసినా కూడా మేము సబ్కలెక్టర్ సబ్కలెక్టర్ ఆఫీస్లో వచ్చేందును మేము అర్జీ ఇవ్వడం జరిగింది ఆయన ఇన్ని దినాలు ఈ గవర్నమెంట్లో ఉండే ల్యాబ్సెస్ అన్ని హైలైట్ చేస్తూ ఇవన్నీ రెక్టిఫై చేయాలా మేమంతా ప్రజల కోసం ఇవంతా ఇస్తున్నాము కాబట్టి అంతా మీరు రెక్టిఫై చేయాలనే ఉద్దేశంతో ఇక్కడ వచ్చేందుకు ఒక అర్జీ ఇవ్వడం కూడా జరిగింది మాతో పాటు మన మేడం కూడా మా శ్యామలమ్మ మేడము మనుజా మేడము మన అన్ని అందరూ కన్వీనర్లు మండలం నుండి ప్రతి ఒక్కరు జెపిటీసీలు ఎంపీటీసీలు క్యాడర్ చాలా చాలామంది ప్రజలు కూడా చాలామంది ఈ గవర్నమెంట్ బాధితులు కూడా ఇక్కడ వచ్చేస్తుందో మేము అందరూ కలిసి ఈరోజు ఇచ్చాము ఈ గవర్నమెంట్ వచ్చినప్పటి నుండి ఈ ఒక్క సంవత్సర కాలంలో ఈ రోజు వచ్చింది మనకు ఒక డార్క్ డేగా మేము తీసుకుంటాం ఎందుకంటే ఈ రోజు ప్రజలు వచ్చిందో కొంచెం ఏ మారి ఆశపడి ఏదో ఈ గవర్నమెంట్ చేస్తుంది ఉద్దేశంతో ఈ గవర్నమెంట్కి ఓటేసి ఉంటే రోజు అన్ని విధాల్లో అన్ని రంగాల్లో కూడా అన్ని దీంట్లో కూడా అన్ని దీనికి ఇది ఫెల్యూర్ అయిపోయింది మన ఎగ్జాంపుల్ ఎత్తుకోండి ఈవెన్ లాస్ట్ ఏ రంగంలో కూడా ఎత్తుకోండి ఈవెన్ టెంపుల్స్లో కూడా మన టెంపుల్ మన వీళ్ళ రాజకీయ కక్షతో అతి పవిత్రమైన లడ్డూని కూడా అభ్యంత్రం చేసేదానికి వీళ్ళందరూ దాన్ని కూడా రాజకీయాలు చేశారు ఎక్కడ చూసినా ఆడవారి మీద కానీ పిల్లల మీద కానీ అఘాయత్యాలు పడబడ్డాయి క్రైమ్ రేట్ పెరిగింది అదేవిధంగా వీళ్ళు వచ్చి నూరు రోజులు అయిపోతానే మేము వచ్చిందున గంజాయిను మేము స్టాప్ చేపిస్తామని కూడా వాదేశారు అది కూడా ఏం లేదు అది కూడా కేసులు ఎక్కువ అయిపోయినాయి ఎక్కడ చూసినా క్రైమ్ రేట్ ఎక్కువ వచ్చింది ఈ గవర్నమెంట్ పెరుగుతూ ఉండేది ఏమంటే చాలా బాగా పెరిగింది ఎక్కడ చూసినా బెల్ట్ షాపులు ఎక్కడ చూసినా ప్రజలు వచ్చిందనో తాగి మత్తులో ఉండరు ఇంత తాగి ఇంత మత్తులో ఉంటే కూడా ఆదాయం మడ్డకు కిందికి పడిపోయింది ఈ డబ్బు ఎక్కడికి పోతా ఉండేది మేము ప్రశ్నిస్తా ఉన్నాం అదేవిధంగా ఇసుక ఇసుక కూడా లిబరల్ చేశారు ఇసుక కూడా అందరు చేసినారు కానీ మన ఆదాయాల మట్టం కిందికి పడిపోయినాయి అన్ని రంగాల్లో కూడా ఈ గవర్నమెంట్ టోటలీ ఫెయిల్యూర్ అయింది వీళ్ళకి అసలు యాక్చువల్లీ వచ్చిందో ఈ గవర్నమెంట్ నడుకూడ సాగించేదానికి కూడా వీల్లేదు ఇదే కానీ ప్రజలకు ఈరోజు బ్యాక్ అధికారం ఉండింటే ఖచ్చితంగా ప్రజలు ఆ ఆప్షన్ తీసుకుని ఈ గవర్నమెంట్ను గద్దెతించేదానికి కూడా ఇరిగిపోయిన వాళ్ళు కాదు ఈ మధ్య జగన్మోహన్ రెడ్డి గారు ఉంటే కరోనా వచ్చింది కరోనా పీరియడ్లో కూడా రెండు సంవత్సరాలు అయినా కష్టపడి ప్రజలకు పోషించినాడు ఏ పని లేకుండా కూడా ఇంటి దగ్గరికి చేశారు వీళ్ళు ఎంప్లాయ్మెంట్ కూడా టోటల్ ఫెల్యూర్ చేశారు ఉండే ఉద్యోగాలు కూడా ఊడగొట్టేసి ఈవెన్ వాలంటీర్స్ కూడా తీసేశారు అదేవిధంగా రేషన్ షాప్ రేషన్ ఇవి బండ్లు కూడా పోతా ఉన్నాయి దాంట్లో ఉండే పనిచేసే వాళ్ళకి తీసేశారు అదేవిధంగా ఫీల్డ్ అసిస్టెంట్ తీసేస్తూ ఉంటారు అదేవిధంగా బ్యూరేజెస్లో కూడా చాలామంది ఉద్యోగాలు తీసేసినారు ఈ రకంగా అన్ని రకాలుగా కూడా ఈ గవర్నమెంట్ ఫీల్యూర్ అయింది అందువల్ల ఫీజు రిన్వర్స్మెంట్ కూడా టయానికి ఇవ్వలేదు విలేజ్ బస్సులు అన్నారు ఏ రకంగా కూడా వీళ్ళు ఏమి ప్రజలకు చేసినది కాదు వీళ్ళకి వచ్చిందో మేము కేవలం నిద్ర లేపల్లా అనే ఉద్దేశంతో ప్రజలకు కూడా చాలా చైతన్యం వచ్చింది ఈ రోజు కూడా చాలామంది కేసులు పెడతా ఉన్నారు మీ రేషన్ షాపులు మీరు కానీ సమ్మెలో పాల్గొంటే మీరు కానీ ఈ దీంట్లో వెన్నుపోటు దినంలో పాటించారంటే మీరు పోయినారంటే మీకు రేషన్ కార్డు తీసేస్తాము అని చెప్పి అక్కడ ఉండే లోకల్ నాయకులు కూడా భయపెట్టి కూడా ఇంత భారీగా జనాలు ఇక్కడికి వచ్చేస్తుంది ఈ ప్రోగ్రామ్ను గ్రాండ్ సక్సెస్ చేశారు మేము రైతులు కూడా రైతులు కూడా టోటల్ ఫీల్డ్ రైలు కూడా చాలా బాధలో ఉన్నారు వాళ్ళకు వచ్చిందు ఇది టమాటా ఈ రోజు ఇప్పటికీ కొంచెం రేట్లు పుంజుకుంటా ఉండే కానీ టోటల్ టమాటా రేట్లు కూడా అవి అయిపోయినారు ఫర్టిలైజర్ ఫర్టిలైజర్ షాపు కూడా ఫర్టిలైజర్స్ కూడా విపరీతమైన రేట్లు పెస్టిసైడ్స్ కూడా విపరీతమైన రేట్లు అదేవిధంగా మామిడికాయ రేట్లు కూడా లావుట్ అయిపోయినాయి రైతులు బాధలో ఉండాలి ఎవరు కూడా ఏ తరగతి వల్ల కూడా ఎవరు కూడా దీంట్లో సంతోషంగా లేరు కాబట్టి ఒకటే మేము కోరుకుంటాము ఇప్పటికైనా ఎవరు మేల్కొని నాకైతే నమ్మకం లేదు కానీ మీకు మేల్కొనే ఉద్దేశంతో ప్రజలకు మీకు మేము మేల్కొనిస్తానని చెప్పాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ పని చే ఈ ప్లానింగ్ పెట్టినాము ఈ రకంగా రాష్ట్ర వ్యాప్తంగా చేస్తున్నాము ఇప్పటికైనా మేము కోరుకునేది ఒకటే ఈ రోజుకైనా మీరు మేలుకొని ఖచ్చితంగా వీరికి వచ్చిందో ప్రజలకు మీరు ఇచ్చిన వాగ్దానం పూర్తి చేయాలా మీ హీరోయిజం అనేది కడపల్లో మహానాడు పెట్టి కాదు హీరోయిజము మీరు ఈ ఆరు మీరు ఇచ్చిన సూపర్ సిక్స్ పథకాలన్నీ ఉపయోగించి ఇవన్నీ ఫుల్ఫిల్ చేసి మీరు వస్తే మేము కూడా మిమ్మల్ని హీరో నొప్పుకుంటాం అప్పటి వరకు ఖచ్చితంగా ఇప్పుడు ఇదంతా మేము చూపిస్తున్నాం ప్రజలకు మీ ఫెయిల్యూర్స్ అని చూపిస్తున్నాం ఇదే కానీ ఇదే ధోరణిలో నిద్రావస్థలో కానీ గవర్నమెంట్ ఉంటే ఖచ్చితంగా ఫర్దర్ కూడా మేము రకరకాల ఇది పెట్టేసి ఇది పెట్టేసి మేము పోరాటాలు చేయాలని కూడా ఈ సందర్భంగా మనం చేసుకుంటాం